అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. పులివెందుల్లో ఇప్పుడు జెడ్పీటీసీ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ, అధికార పక్షంలో ఉన్న టీడీపీ గట్టిగా పోటాపోటీగా తిరుగుతున్నాయి. సో కూటమి తరపు నుంచి బీటెక్ రవి భార్యకి చాలా అనూహ్యమైన సపోర్ట్ లభిస్తుంది. ఇటు వైసీపీ నుంచి ఎవరైతే పోటీలో ఉన్నారో ఆయన మీద అక్రమాలు కాదు, ఆ అరాచకాలు కాదు, చాలా ఉన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో వైఎస్ సునీత కూడా చాలా హాట్ కామెంట్స్ చేశారు. ఇలాంటి వాళ్ళకా టికెట్ ఇచ్చేది, మీరు మా నాన్న చంపేశారు, సో మా నాన్న కేసు ఎటు తేల్చలేదంటూ కూడా మరొకసారి ప్రజల్లోకి తీసుకెళ్లే, బలంగా తీసుకెళ్లే విధంగా ఆవిడ మాట్లాడుతున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఎవరు గెలిచే అవకాశం ఉంది? మనతో మాట్లాడడానికి జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు ఉన్నారు, ఆవిడతో మాట్లాడు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
యా, అంటే పులివెందుల్లో ఇప్పుడు ఉప ఎన్నిక, ఇలాంటి నేపథ్యంలో పులివెందుల అనగానే ఎవరైనా సరే తక్కువ చెప్పేది వైసీపీ కంచుకోట అంటారు. సో ప్రతిపక్షంలో ఉన్నది కాబట్టి వైసీపీ ఇప్పుడు మరి కూటమి సర్కార్ వ్యూహాలను అంటే స్టాప్ చేసే అవకాశం ఉందంటారా?
సార్ అది అంటే 70-30% అట్లా ఉంటదండి. ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్‌లో కూడా కూటమి ప్రభుత్వంకి సంబంధించిన వ్యక్తులు అంటే టీడీపీ వ్యక్తులు గెలిచినటువంటి దృశ్యం. అంటే యువత నెక్స్ట్ జనరేషన్ చాలా ధైర్యంగా ఓటేస్తున్నారు. కానీ పాత జనరేషన్ మాత్రం రాజారెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, మా సిన్నయ్య, మా సిన్నయ్య గోరు అంటూ జగన్ రెడ్డి గారితోనే అంతరించిపోతున్నారు వారు.
అవును.
సో వారిలో మార్పు లేదు. అయినా మీరు గమనించండి, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ గతంలో బాయ్కాట్ చేసినటువంటి టీడీపీ ప్రభుత్వం ఆ టైంలో జగన్ రెడ్డి గారితో అరాచకంగా ఎంత దూరమైనా పోయి ఎదుర్కొన్నటువంటి జనసేన. అంటే ఎంత దారుణం అంటే జాకెట్లో ఉండే నామినేషన్ పత్రాలు కూడా లాక్కెళ్ళిపోతున్న పరిస్థితులు, కొట్లాడినారు, కిడ్నాపులు చేసినారు, నరికిచ్చినారు, తర్వాత ఆస్తి నష్టం అంటే ఇళ్ళు తగలబెట్టినారు. సో ఇటువంటి పరిస్థితుల్లో కూడా గట్టిగా పోరాడినారు జన సైనికులు అప్పట్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ. ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు ఇప్పుడే వచ్చినాయి. అంటే ఈ ఎన్నికలు వచ్చినప్పుడు ఇంకా జస్ట్ టీడీపీ నెక్స్ట్ ఇంకా పార్టిసిపేషన్ చేస్తున్నారు, అంత బాగుంది. బట్ ఇప్పుడు మీరు అంటున్నారు ప్రజల్లో మార్పు వచ్చిందా?
ఎస్ ఎస్ రజనీ గారు, అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే కేవలం సంవత్సరమే ఉంది ఇంకా జెడ్పీటీసీ ఎన్నిక, దీనికోసం ఇంత హరీబరీ రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఉంది, పులివెందుల లాంటి ఒక ప్రతిష్టాత్మకమైన కాన్స్టిట్యున్సీలో వైసీపీని దెబ్బతీయాలనుకోవడం కరెక్ట్ కాదు అనేది ఆయన చేస్తున్న వ్యాఖ్యలు.
అంటే ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా పోటీ చేసే అధికారం ఉంది.
సో దాంట్లో సందేహం లేదు. సో కూటమి ప్రభుత్వానికి సంబంధించి బీటెక్ రవి అన్న చాలా నిజాయితీగా కష్టపడ్డాడు. టీడీపీలో ఒక చదువుకున్నటువంటి వ్యక్తి. అదే రకంగా గతంలో సిన్నాయన కేసులో అక్రమంగా అతని మీద పెట్టి అతన్ని చాలా ఇబ్బందికర పరిస్థితులు అతను ఎదుర్కొన్నాడు. అతని కుటుంబంలో వారు కూడా ఎదుర్కొన్నారు. సో ఆ కుటుంబానికి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేము. ఎందుకంటే నారాసుర రక్త చరిత్రని ఎన్ని పేపర్లు కథనాలు రాసినా సరే జగన్ రెడ్డి గారి మనసంతా బీటెక్ రవిని ఇరికించాలని, ఆదినారాయణ రెడ్డి ఇరికించాలని, లేకపోతే ఇంకొక వ్యక్తిని ఇరికించాలని ఆ పేర్లు రాసి సంతకాలు పెట్టమన్న పరిస్థితి, సుప్రీంకోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి, ఆయన ఎదుర్కొన్న పరిస్థితులకి ఆయన భార్యకి జడ్పీటీసీ ఎన్నికలకి సముచిత స్థానం. సో కూటమిలో అందరం కలిసి పనిచేస్తాం. ఆ ఇంటి ఆడబిడ్డ గతంలో ఎదుర్కొన్న సమస్యలకి ఇప్పుడు ఆ ఇంటి ఆడబిడ్డని అదే పులివెందుల్లో నిలబెట్టాలి. నా భర్త మీద తప్పుడు కేసులు వేసి మమ్మల్ని మా కుటుంబాన్ని.
గతంలో కూడా వైఎస్ విజయమ్మ కావచ్చు, సునీతమ్మ కావచ్చు, ఇంకా షర్మిల కావచ్చు, ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కూడా ఎవరైతే జగన్ గెలిచాడు కాబట్టి ఇంకా అవినాష్ రెడ్డికి ఓటేయొద్దని, కేవలం జగన్ గెలిచాడు కాబట్టి అసెంబ్లీకి వెళ్ళట్లేదు, సో ఇప్పుడు జగన్ బలపరిచిన అభ్యర్థిని మనం గెలిపిస్తే రేపొద్దున వీళ్ళు కూడా వెళ్ళి ప్రజాక్షేత్రంలో మాట్లాడతారని గ్యారంటీ ఏంటని కూడా ఇప్పుడు వీళ్ళు ముగ్గురు మాట్లాడుతున్న పరిస్థితి.
సార్, అవినాష్ రెడ్డి కార్పొరేషన్ ఎన్నికలకి ఎంపీ వచ్చి ప్రచారం చేస్తున్నాడంటే దాని అర్థం ఏంటి? ఎక్కడో ఉండాల్సినటువంటి జగన్ రెడ్డి, పులివెందుల్లో గెలిచినటువంటి జగన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయితే అయి ఉన్నాడేమో, ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేనేగా, మినిస్టరేగా, ఖాళీ ఖాళీగానే ఉన్నాడుగా, వచ్చి ప్రచారంలో ఎందుకు పాల్గొండు? తన సోదరుడికి అనుజ్ఞుడికి ఎందుకు ఆ బాధ్యతలు అప్పచెప్పినాడు? ఎందుకని పాపం ఆ యాదవ్ గారి మీద దాడి జరుగుతుంది? ఆ దాడికి ఎవరు కారణం? అవసరమైతే యాదవ్ని పాపం లేపేసి సానుభూతి కూడా పొందడానికి ప్రయత్నిస్తారు. సో ఇక్కడ వాళ్ళకి తెలిసిన విద్య అవతల వాళ్ళని ఎదుర్కోవడం, అవతల వాళ్ళని ఎదుర్కోలేకపోతే దొంగదారులు వెళ్ళిపోవడం.
అవును
సో వీళ్ళు ఎదుర్కోవడం అనేది ఎప్పుడూ చేయరు. సో దొంగదారులు ఎలా ఎదుర్కొంటారంటే వారి వర్గం వారిని వారు చంపుకొని వారే కావాలని చంపారు, లేకపోతే ఎన్నికల్లో గెలిచేస్తున్నాడు అన్న ఉద్దేశంతో చంపారు. టీడీపీ అరాచకం ఇంకోటి ఇంకోటి అంటారు. పాపం టీడీపీ వాళ్ళు అరాచకాలు చేయరండి, విధ్వంసాలు చేయరండి, గొడవలకి పాల్పడరు.
అవును
అందుకే నేను ఇందాక మీకు చెప్పా, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వాళ్ళు బాయ్కట్ చేసినారు.
అవును
ఎందుకంటే వైసీపీ చేసే అరాచకాలని, విధ్వంసాలని వాళ్ళ సభ్యులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఎదుర్కొని ఇబ్బంది పడడం వారికి ఇష్టం లేక ఎలక్షనే బాయ్కట్ చేశారు. అటువంటి వారు పార్టీ ఆఫీసుని ధ్వంసం చేసినప్పుడు కూడా వారి పార్టీ ఆఫీసులు ఏది జనసేనవి లేకపోతే ఏదైతే వైసీపీ వారిని ఎవరిని ఎక్కడ ఇబ్బంది పెట్టలా.
అవును.
సో అటువంటి వ్యక్తులని ఈ రోజు టీడీపీ వారు అరాచకం వారు పులివెందుల్లో చేసినారంట. అసలు పులివెందుల్లో ఒక బాంబు పేలాలన్నా, ఒక గన్ను పేలాలన్నా, ఒక మనిషి చావాలన్నా, ఒక ఇంట్లో దొంగలు పడాలన్నా, లేకపోతే ఏదైనా బైక్ పంచర్ అవ్వాలన్నా, ఒక కార్ యాక్సిడెంట్ అవ్వాలన్నా మీకు తెలియకుండా అవుతుందా స్వామి? మీరు అరాచకం చేయనిస్తారా? అసలు అరాచకం ఏమైనా చేస్తే గీస్తే మీరే చేయాలి, కానీ మీ పట్ల మీ ఊర్లో మీ పులివెందుల పులిగడ్డలో అవతల వాళ్ళు చేయగలరా?
అవును. అవును.
నాకు తెలిసి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరు ఎక్కడైనా పార్టిసిపేట్ చేయొచ్చు కాబట్టి అక్కడ చేసినారు, అక్కడ కూడా చెయ్యొచ్చు.
అవును.
Why not Pulivendula? ఏమో ప్రజల్లో మార్పు వచ్చిందేమో, ఆ ఓటింగ్ పర్సంటేజ్ ని బట్టి తెలిసిద్దా గెలుపు ఓటములు ఎందుకు సార్? గెలుపు ఓటు ఇప్పుడు కనీసం 10,000 ఓట్లు వచ్చినాయి అంటే 10,000 మంది నీకు వ్యతిరేకత ఉన్నారు.
కానీ ఇక్కడ రజనీ గారు, ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే, ఎప్పుడైతే 2024 ఎలక్షన్స్ అప్పుడు కుప్పం మీద చాలా గట్టిగా ఫోకస్ చేశారు. ఇటు పెద్దిరెడ్డి వాళ్ళు కావచ్చు, ఇటు రాయలసీమ చెందిన నేతలంతా కూడా వైసీపీ వాళ్ళంతా ఏకమయ్యి కేవలం కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలని చెప్పి చాలా గట్టిగా ప్రయత్నాలు చేశారు. సో ఇలాంటి నేపథ్యంలో కూటమి దగ్గర ఇప్పుడు అధికారం ఉంది, సో ఏదైనా చేసే ఇది ఉంది కాబట్టి ఇప్పుడు why not Pulivendula ఎందుకు అనకూడదు అంటారు?
సార్ why not పులివెందులే sir, కానీ అక్కడ ఎంపీ వచ్చి రోడ్లెమ్మడి పడి తిరుగుతున్నాడు, ఎంపీ అరాచకాలు సృష్టిస్తున్నాడు. ఆ ఎంపీ ఎంతటి వాడంటే సిన్నాయన కేసులో A8గా ముద్దాయి ఉండి విశ్వభారతి హాస్పిటల్లో కనీసం సిబిఐ వాళ్ళని కూడా హాస్పిటల్ లోపలికి రానివ్వలేదు, కనీసం చెక్ చేయించుకోనివ్వలేదు. అటువంటి అరాచక వ్యక్తి అతను. ఈరోజు సునీతమ్మ ఇవాళ బహుశా చిన్నాయన గారి పుట్టినరోజు, వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన జన్మదినం ఇవాళ. ఇవాళ ఊరికి వస్తానంటే తల్లి వారించింది, వద్దమ్మా నాయన్ని కోల్పోయినాము, వద్దొద్దు నువ్వు ఇక్కడికి రావద్దు బిడ్డ అని వారించింది.
అవును.
అటువంటి పరిస్థితులు సార్. ఆ ఊరు ఓటు వేయడానికి వెళ్ళేవాడికి వేళ్ళు ఉండవు, వేళ్ళు ఉండదు. అక్కడ అసలు వ్యతిరేకత అనేది, తిరుగుబాట్లు అనేది ఉండదు సార్. ఆ భారతదేశానికి స్వతంత్రం వచ్చినా, ఆంధ్ర రాష్ట్రానికి ఈ వైసీపీ పాలన పట్టి నుంచి విముక్తి పొందినా పులివెందులకి ఎప్పుడు మోక్షం వస్తుందో వారికే తెలియదు.
అవును.
వారు కానీ మాకు ఇదే సరే, ఇది అలవాటు అయిపోయిన విద్యే, మాకు వద్దు నాయనా, మేము ఆ విధ్వంసం చూడలేమనే పరిస్థితి. సో నేనేమంటున్నానంటే బీటెక్ రవి గారి భార్య అతని ఏదైతే వైసీపీ అరాచకం వల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాయి, కరెక్ట్ పర్సన్ కి టికెట్ ఇచ్చినారు. బీటెక్ రవి గారు కూడా తిరుగుతూ ఉన్నారు. సునీతమ్మ కూడా ఈ టైంలో అడుగుపెట్టి ఆ ప్రచారానికి తన వంతు బాధ్యతగా ఇలాంటి వ్యక్తిని దయచేసి ఎంపిక చేయకండి, అవినాష్ ఎలాంటి వాడో మీకు తెలుసు కదా, వాళ్ళు ఎంపిక చేసిన వ్యక్తి ఎలా ఉంటాడో మీకు తెలుసు కదా, ఆ వైసీపీని అసలు పులివెందుల నుంచి తరిమి కొట్టండి అంటూ ఆవిడ ఎన్ని చెప్పినా, అర్రే అసలు అక్కా చెల్లెళ్ళు ఇద్దరు కనుక మైకులు తీసుకొని ప్రచారం చేసినా అవినాష్ రెడ్డిని ఓడించలేకపోయారు.
అవును. అవును.
అవినాష్ రెడ్డి గారు ముద్దాయి ముద్దాయి అని సిబిఐ పలుమార్లు చెప్పినా పులివెందుల వారు కడప ప్రజలకు వారి చెవులకి ఎక్కించుకోలేదు.
అవును.
అక్కడ ఏందో ఉంది సార్.
అవినాష్ రెడ్డి బెయిల్ మీద ఉన్న ముద్దాయి, అది వేరే విషయం.
సార్, బెయిల్ మీద ఉన్న ముద్దాయి సిన్నాయన ఎలా చనిపోయినాడు వాళ్ళకి అన్నీ తెలుసు, ఊరోళ్ళకి తెలియకుండా ఉండదుగా.
అవును
పగోడిని ఎందుకు వేసేసినారో వారికే తెలుసు, పగోళ్ళు ఎవరో వాళ్ళకి తెలుసు.
అవును
సో ఇలాంటప్పుడు నాకు తెలిసి నిజంగా గనక కూటమి ప్రభుత్వం గెలుపొందితే పులివెందుల ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, పులివెందుల ప్రజలు ధైర్యంగా నిలబడ్డారు, పులివెందుల ప్రజలు స్వేచ్ఛని కోరుకుంటున్నారు, ఒక కీచకుడి పరిపాలన వద్దు అనుకుంటున్నారని ఒక మెసేజ్ ఇచ్చినట్టు.
అవును అవును అవును.
లేదు ఒకవేళ కూటమి ఓడిపోయి ఒక నిమిషం వినండి సార్, ఒకవేళ కూటమి ఓడిపోయి వైసీపీ గనక గెలిస్తే వాళ్ళు వైసీపీని ఎదుర్కోలేని పరిస్థితిలో ఉన్నారు, ఈ అవినీతి కోరల్లోంచి మేము బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నాము, ఓట్లు మేమేయలేదు వాళ్లే వేసుకుంటారు,
ఒకవేళ ఇప్పుడు ఒకవేళ పులివెందుల్లో జెడ్పీటీసీ అవును.
సో ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీకి నుంచున్న అభ్యర్థిని కూడా చంపడానికి వెనుకాడి సానుభూతి పొందిస్తారు, అవసరమైతే అక్కడ ఎలక్షన్స్ క్యాన్సిల్ చేపిస్తారు, మళ్ళీ ఇంకొక అభ్యర్థిని నుంచో పెట్టిస్తామంటారు.
అవును
సో సానుభూతి పొందడానికి సిన్నాయినే నరికినోరు ఒక కార్యకర్తని నరకరా సార్?
అవును
ఏంటి సార్ ఈ రాజకీయం, ఫ్యాక్షన్ రాజకీయాలు? ఒకడు ఎదగడానికి ఇంకొకరిని తొక్కుతాడంటే వాస్తవం, ఒకడు ఎదగడానికి ఇంకొకరిని చంపేస్తాడంటే అది ఫ్యాక్షనిజం.
అవును.
అదే అక్కడ పులివెందులో జరుగుతుంది sir.
Yeah, thank you Rajini గారు.
చెప్పండి.
సో ఇది రజనీ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.